స్టిక్కర్స్ వత్తా మామ, దీనిడగా.
జాతరకి వచ్చినాం. ఎట్లా వస్తుంది మీకు చూపెడతా. రైటా? మన జాతరకి కలిస్తే మన కలుద్దాం. Bye bye. Guys, మొత్తం ట్రాఫిక్ జామ్. గైస్, జాతరకి వచ్చినాం. చూపెడతా ఎట్లా ఉంటుందో. ఇగో మొత్తం ఇట్లా ఉన్నది. యూట్యూబ్ ఛానల్ పెడతా, మన చూడండి. ఎట్లా ఉంటుందో వీడియో చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? మొత్తం ఇక్కడ గస్పాలు వచ్చినాయి, మొత్తం వచ్చినాయి. ఫుల్ జాతర ఉన్నది. చూస్తే మీరు వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఎట్లా ఉంటుంది మొత్తం చూపెడతా. మొత్తం ఇట్లా ఉంటాయి జాతరలు, సరేనా? ఇగో అగాస్పార్ ఇక్కడ ఉన్నది.
మొత్తం ఐస్ క్రీమ్ బండిలు మొత్తం వచ్చినాయి. చూస్తే మీరు మొత్తం ఇక్కడ జూజు ఉన్నది. మొత్తం ఇదే ఎంజాయ్ చూద్దాం, మన్నా కలుద్దాం. ఇది మొత్తం గమ్మత్తు ఉన్నది ఇటు. ఇక్కడ జూజులు ఉన్నాయి. ఏమంటే అక్కడ మొత్తం ఉన్నాయి. మీకు చూపెడితే నేను అది ఒకటి. ఇక మొత్తం మందిలు ఉన్నాయి. ఇది మొత్తం గమ్మత్తు ఉన్నది ఫ్రెండ్స్. అది.